Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం డాక్టర్ కొఠారి వాణి చలపతిరావు గారు రాసిన గుండె గుండెకో కథ అనే కథల సంపుటి నుండి పూటకూళ్ళమ్మ అనే కథ విందాం. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో సెప్టెంబర్ 10, 1998 సంవత్సరంలో ప్రచురితమైంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. మాణిక్యాంబ ఆ ఇంటికి మహారాణి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఆమె ఏకైక మహారాణి. కాకుంటే వెనకటి వైభవాలు వైభోగాలు ఇప్పుడు లేవు. పరిస్థితులను అనుసరించి అవి కాలగర్భంలో కలిసిపోయినా మాణిక్యాంబ హోదాకు వచ్చిన లోటు ఏమీ లేదు. అందుకే అమెరికా నుంచి వచ్చిన పెద్ద కొడుకు వెళ్తూ వెళ్తూ అన్న మాటలు ఆమెకి నచ్చలేదు. అమ్మా, ఒక్కదానివి ఇంత పెద్ద ఇంట్లో బిక్కుబిక్కుమంటూ ఉండకపోతే బాబాయ్ గారింటికి వెళ్ళుండొచ్చు కదా. నీకోసం అయ్యే ఖర్చు నెల నెల వాళ్లకే పంపిస్తే ఇంక వాళ్లకు మాత్రం అభ్యంతరం ఏముంటుంది అన్నాడు. తల అడ్డంగా ఊపింది మాణిక్యాంబ. సరే, నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అని విసుగ్గా ముఖం చిట్లించుకొని వెళ్ళిపోయాడు కొడుకు. భార్య పిల్లలతో అతను వెళ్ళిపోయాక వంటింట్లో చతికిలబడి కూర్చున్న మాణిక్యాంబ తన అరచేతుల వంక చూసుకుంది. ఈ చేతులు 10 మందికి వండిపెట్టిన చేతులు. ఎందరో అతిథి అభ్యాగతులు ఈ ఇంట్లో భోజనం చేసి అన్నపూర్ణమ్మ తల్లి అని మెచ్చుకుంటూ బొజ్జలు తడుముకుంటూ ఈ వీధి గుమ్మం దాటి వెళ్లేవాళ్లు నిత్యం. వచ్చే పోయే చుట్టపక్కలతో ఈ ఇల్లు ఎప్పుడు పెళ్ళిళ్ళులా కళకళ్లాడుతూ ఉండేది. అలాంటిది ఇప్పుడు తను ఒకళ్ళు వండి పెడితే తిని వాళ్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బ్రతకడమా అనుకుంది మాణిక్యాంబ అభిమానంగా. పరాయి ఇంట స్వేచ్ఛలేని బ్రతుకు బ్రతకడం ఎంత దుర్భరమో అనుభవించే వాళ్లకు మాత్రమే అర్థమయ్యే విషయం. మాణిక్యాంబ లాంటి వాళ్ళు ఊహల్లో కూడా దాన్ని భరించలేరు. ఆమె తన చిన్న రాజ్యంలో ఏ గదిలో కంటే ఆ గదిలోకి స్వేచ్ఛగా తిరగగలదు. 40 సంవత్సరాలుగా మాణిక్యాంబకు ఆ ఇంటితో సంబంధం ఉంది. ఆ బంధాన్ని ఈరోజు అకస్మాత్తుగా తెంచుకొని ఎలా వెళ్ళగలదు? మధ్య హాల్లో వేసి ఉన్న ఆ వాలు కుర్చీ చూస్తుంటే ఆ ఇంటి మగమహారాజు ఇంకా అందులో కూర్చొని ఉన్నట్లే అనిపిస్తుంది ఆమెకు. వాకిట్లోకి వెళ్ళి నిల్చుంటే మగపిల్లలిద్దరూ గంతులు కేరింతలతో బిళ్ళంగోడి గోలీకాయలు ఆడుతున్న సందడి ఆమె చెవుల్లో మారుమోగుతూ ఉంటుంది. వసారాలో నిలబడితే పైన దూలం కనిపించినప్పుడల్లా అమ్మాయి సీత ఉయ్యాల ఊగుతున్న దృశ్యం ఆమె కళ్ల ముందు బొమ్మ కడుతుంది. ఇవి మాత్రమేనా? కడవల కొద్దీ పాలిచ్చే పాడి ఆవులు, ఇంటి ముందు అటూ ఇటూ పరుగులు పెట్టే కోడెదూడలు, పొలం దున్నటానికి వెళ్లే ఎద్దులు ఏ ఒక్కటి మాణిక్యాంబ కళ్ల ముందు నుండి తప్పించుకొని పోవు. ఆ సంపద, ఆ రాచరికం అన్నీ ఆమె భర్తతోనే పోయాయి. మిగిలిపోయినవి ఆ జ్ఞాపకాలు మాత్రమే. వాటినే స్మరించుకుంటూ గత వైభవపు దృశ్యాలనే కళ్ల ముందు నిలుపుకుంటూ ఇంటి మీద అభిమానంతో, ప్రేమతో తృప్తిగా కాలం వెళ్లదీస్తుంది మాణిక్యాంబ. ఒక వయసొచ్చాక పిల్లలకు రెక్కలొచ్చి పక్షులవుతారంటారు. కానీ మాణిక్యాంబ పిల్లలకు నిజంగానే రెక్కలొచ్చాయి. ఆకాశంలో ఎగురుతూ ఒక పక్షి అమెరికా వెళ్ళిపోతే మరో పక్షి లండన్ వెళ్ళిపోయింది. ఆడపక్షి మొగుడు వెంట రష్యా వెళ్ళిపోయింది. ఇక ఇక్కడ ఒంటరిగా మిగిలిపోయింది ఆమె ఒక్కతే. తన ఇంట్లో తను ఎంత తృప్తిగా ఆనందంగా ఉన్నా ఒక్కోసారి ఒంటరితనం భయపెడుతుంది మాణిక్యాంబను. బావురుమంటున్న పెద్ద ఇల్లు, వచ్చే పోయేవాళ్లు లేక చిన్నబోతున్న వీధి గుమ్మాలు మాణిక్యాంబను ఒక్కోసారి కలతపరుస్తాయి. ఏ అర్ధరాత్రో అపరాత్రో తనకేమైనా అయితే ఆ వార్తను బయటకు చేరవేసే నాదుడు కూడా లేడు అని ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఒంటరిగా ఎందుకు ఉండడం అన్న కొడుకు మాటను అప్పుడు తేలిగ్గా తోసిపుచ్చింది గాని ఇప్పుడు అదే విషయం ఆలోచిస్తూ ఉంది మాణిక్యాంబ. అలాంటి సమయంలో గేటు చప్పుడైంది. తలెత్తి చూసి చూపు ఆనక కూర్చున్న చోటు నుంచి లేచి బయటికి వచ్చిందామె. ఎవరో ఇద్దరు కుర్రాళ్లు గేటు పట్టుకుని నిల్చొనున్నారు. మామగారు, ఇక్కడ అద్దెకు రూములేమన్నా ఖాళీగా ఉన్నాయా అని అడిగాడు ఆశగా. రూములా అని ఆలోచనలో పడిపోయింది. లంకంత కొంపలో ఒక్కతే పడి ఉంటుంది తను. పడమటింటి గది ఒక్కటే వీళ్ళకిస్తే తనకు తోడుగా ఉంటారు, ఇంట్లోనూ కాస్త సందడిగా ఉంటుంది అన్న మాణిక్యాంబ ఆలోచన ఒక కొలిక్కి రాకముందే ఆ కుర్రాళ్ళిద్దరూ ఒక్క పరుగున లోపలికొచ్చారు. మామగారు ప్లీజ్, రూమ్ లేదని అనకండి, చదువుకునే కుర్రాళ్ళం. కాలేజీ మానేసి రూమ్ కోసం తెగ తిరుగుతున్నా ఒక్కళ్ళు రూమ్ ఇవ్వటం లేదు అని ఓ కుర్రాడంటే మరో కుర్రాడు వెంటనే అందుకున్నాడు. బ్రహ్మచారి శతమర్కటం అని కొంతమంది, మా ఇంట్లో వయసొచ్చిన ఆడపిల్లలున్నారని మరికొంతమంది చెప్పి గుమ్మంలో నుండే పంపించేస్తున్నారండి. కానీ మేము చాలా మంచి వాళ్ళమండి, అస్సలు అల్లరి చేయం, మీ రూమ్ గోడల్ని శుభ్రంగా ఉంచుతాం, మీ ఇంట్లో ఆడపిల్లలున్న వాళ్ళ వంక పొరపాటున కూడా కన్నెత్తి చూడమండి, ఒట్టు అన్నాడు మరో కుర్రాడు. ఎండలో తిరిగి తిరిగి కాళ్ళు బొబ్బలెక్కిపోయాయండి, మీరైనా కరుణించండి ప్లీజ్ అని వాపోయారు ఇద్దరూ కలిసి. మాణిక్యాంబకు జాలేసింది. ఆమె మనసు వెన్నలా కరిగిపోయింది వాళ్ళని చూసి. ఒక గది ఉంది బాబు, మీకు నచ్చుతుందో లేదో చూసుకోండి, కాస్త పాతకాలం ఇల్లు.
పర్వాలేదండి, ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోతాం అని పట్టలేని ఆనందంతో లోపలికి వెళ్ళి రూమ్ చూశారు వాళ్ళు. అలికి ముగ్గులు పెట్టిన విశాలమైన ఆ గది ముచ్చటగా కనిపించింది వాళ్ల కళ్ళకి. అద్దె ఎంతండి అన్నారు ఆసక్తిగా. అద్దె అసలు నాకు అద్దెకిచ్చే ఉద్దేశం అవసరం లేవు బాబు, ఏదో ఖాళీగా పడి ఉంది కదా అని, కాస్త ఈ పెద్దదానికి తోడుగా ఉంటారు కదా అని ఇద్దామనుకున్నాను. ఉట్టిగా ఉండటానికి మీకు మొహమాటంగా ఉంటుంది కనుక ఏదో మీకు తోచింది ఇవ్వండి అంది మాణిక్యాంబ. ఆశ్చర్యంతో నోరెళ్ల పెట్టారు ఆ కుర్రాళ్ళిద్దరూ. తామంత అదృష్టవంతులు ఈ ఊళ్ళోనూ తమ కాలేజీలోనూ ఎవరూ ఉండి ఉండరు అనుకుని ఆనందంతో పొంగిపోయారు. రేపే సామాన్తో వచ్చి దిగిపోతాం అని చెప్పి వద్దు వద్దు అంటున్నా వినకుండా అడ్వాన్స్గా ఓ 200 మాణిక్యాంబ చేతిలో బలవంతంగా పెట్టి వెళ్ళిపోయారు. కొన్ని కొన్ని పనులు, కొంతమంది ప్రవేశం జీవితంలో ఒక్కోసారి అనుకోకుండా జరిగిపోతుంటాయి. తన ఇంట్లో ఓ గది అద్దెకి ఇవ్వవచ్చునన్న ఆలోచన అసలు మాణిక్యాంబకు ఏ రోజూ రాలేదు. అనుకోకుండా ఆ కుర్రాళ్ళు గుమ్మం ముందు నిల్చొని అద్దెకు గది ఉందా అని అడిగినప్పుడు కేవలం తోడు కోసం, మనిషి ఆసరా కోసం ఆ గది అద్దెకిచ్చింది. ఇప్పుడు ఆలోచిస్తుంటే మంచి పనే చేశానని అనిపిస్తుంది మాణిక్యాంబకు. ఆ కుర్రాళ్ళు రమేష్, కిషోర్ ఇద్దరూ బుద్ధిమంతులు. అస్తమానం మా అమ్మగారు మా అమ్మగారు అంటూ కూడా కూడా తిరుగుతూ ఆ పని ఈ పని చేసి పెడుతుంటారు. బావిలో నీళ్లు చేది పెడతారు, అటక మీద నుండి కావలసిన వస్తువులు దింపిస్తారు, కాలేజీ నుండి వస్తూ వస్తూ కూరలు తెచ్చిస్తారు. మా అదృష్టం కొద్దీ మాకు ఇల్లు దొరికింది మా అమ్మగారు, మా అమ్మ దగ్గర మా ఇంట్లోనే ఉన్న అనుభూతి కలుగుతుంది అంటారు వాళ్ళెప్పుడు. నాకు అంతేనర్రా, దూరంగా ఉన్న మా పిల్లల్ని మీలో చూసుకుంటున్నాను అంటుంది మాణిక్యాంబ. వాళ్ళ మధ్య రాను రాను ఆ అనుబంధం పెరిగి మరింత పెద్దదైంది. ఓ రోజు కిషోర్కి ఒళ్ళు వెచ్చబడి కాలేజీ మానేసి ఇంట్లోనే ఉన్నాడు. ఆ రోజంతా అతడి మంచం దగ్గర ఉంది మాణిక్యాంబ. మిరియాల కషాయం చేసిచ్చి, సొంటి గంధంతో తలకు పట్టువేసి, కుంపటి మీద రొట్టె ముక్కలు కాల్చి పాలలో ముంచి పెడుతూ ఇలా నిమిషం కూర్చోకుండా సేవ చేసింది. పథ్యం పెట్టే రోజు కారప్పొడి, కరివేపాకు చారు వేసి బలవంతాన తినిపించింది. మరొక రోజు ఉన్నట్లుండి మాణిక్యాంబకు దగ్గు ఆయాసం వచ్చి 4 రోజులు పడక వేయాల్సి వస్తే కిషోర్, రమేష్ వంతుల వారీగా కాలేజీకి సెలవు పెట్టి మా అమ్మగారిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం, పండ్లు పాలు ఇవ్వటం, వేళకు మందులు ఇవ్వటం చేశారు.
ఐదో రోజు కాస్త లేచి కూర్చొని ఆ మరురోజుకి ఆమె ఇల్లంతా సందడిగా తిరుగుతుంటే వాళ్ళకెంతో సంతోషం వేసింది. మీరు పడుకుని ఉంటే మాకేం బాగాలేదు మా అమ్మగారు, ఇల్లంతా బోసిపోయింది. మీరెప్పుడూ ఇలాగే ఆరోగ్యంగా ఉండి నవ్వుతూ తిరుగుతుండాలి అన్నాడు కిషోర్ ప్రేమగా. బోసి నోటితో నిండుగా నవ్వింది మాణిక్యాంబ. పేరుకి ఒక రూమ్ అద్దెకు గాని రమేష్ కిషోర్లు ఇల్లంతా చనువుగా తిరుగుతుంటారు. తను చేసుకున్న కూరలో నుండి 4 కూర ముక్కలు తీసి ఒకరోజు, తను చేసుకున్న పచ్చడి రాచిప్పలో నుండి ఇంత పచ్చడి తీసి మరొక రోజు పెడుతుంది మాణిక్యాంబ. ఆమె చేతి మహత్యం. వాటిని చూస్తూనే వాళ్లకు నోట్లో నీళ్లూరుతాయి. వచ్చిరాని చప్పిడి వంటలకు అలవాటు పడిన వాళ్ల జిహ్వ తన అదృష్టానికి తానే మురిసిపోయి లొట్టలేస్తూ ఉంటుంది. ఆ ఇద్దరు పిల్లలు వచ్చిన దగ్గర నుండి మాణిక్యాంబకు కూడా మంచి కాలక్షేపంగా ఉంది. మాణిక్యాంబకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఎవరన్నా తన వంట తిని బావుంది అంటే పొంగిపోయేది మాణిక్యాంబ. ఆ ఆనందంలో మరికొంచెం వేసుకోండి అని కొసరు కొసరు వడ్డించేది. ఈ రోజుల్లో యంత్రాల మీద ఉరుకులు పరుగులతో చేసే హడావుడి వంటకి, మాణిక్యాంబ ఆసక్తితో చేసే శాస్త్రబద్ధమైన వంటకి తేడా ఉంది. మాణిక్యాంబ ఇప్పటికీ రోట్లోనే పచ్చడి నూరుతుంది, కవ్వంతోనే మజ్జిగ చిలుకుతుంది. భోజన ప్రియుడైన భర్త చనిపోయి పిల్లలు తలా ఒక చోటికి వెళ్ళిపోయిన తర్వాత తన వంట తినేవాళ్లు, తిని మెచ్చుకునేవాళ్లు కరువైపోవటంతో అస్త్రసన్యాసం చేసి కూర్చుంది మాణిక్యాంబ. ఆ ఎవరు తినేవాళ్లున్నారని నా ఒక్కదానికి 4 బియ్యం గింజలు ఉడికించుకుంటే చాలు అన్న నిరాశ ఆమెను పూర్తిగా ఆవరించున్న సమయంలో రమేష్ కిషోర్ వచ్చారు. ఆమెలో వెనకటి ఉత్సాహం మళ్లీ కొత్త చిగుళ్లు వేయటం ప్రారంభించింది. ఓ రోజు రమేష్ కిషోర్ కాలేజీకి వెళ్తూ మాణిక్యాంబ దగ్గరికొచ్చి, మా అమ్మగారు ఇదిగోండి మీ స్టీల్ గిన్నె, రాత్రి మీరు ఇచ్చిన పొట్లకాయ పెరుగు పచ్చడి అద్దరిపోయిందంటే నమ్మండి. మేం వండుకున్న కూర పప్పు పక్కన పెట్టేసి అన్నం మొత్తం మీరిచ్చిన పెరుగు పచ్చడితోనే తిన్నాం, ఎంత బాగుందో అన్నారు కోరస్గా. నిజమా నాయనా, నిజంగా మీకు అంత నచ్చిందా? ఇప్పుడొచ్చే ప్యాకెట్ పాలల్లోనూ పొట్లకాయల్లోనూ వెనకటి రుచి ఎక్కడుందిలే బాబు. ఆ రోజుల్లో నేను ఈ పచ్చడి చేస్తే మీ తాతగారు లొట్టలు వేసుకుంటూ కంచానికి అంటింది కూడా వదిలిపెట్టకుండా తినేవారు అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయింది మాణిక్యాంబ. ఇబ్బందిగా ముఖాలు పెట్టి ఆ కాలేజీ కుర్రాళ్ళిద్దరూ వాచీలు చూసుకున్నారు. మీకు కాలేజీకి టైం అవుతున్నట్లుంది, వెళ్ళిరండి. అవునుగాని మీరిలా వంట పేరుతో చేతులు కాల్చుకుంటే ఎప్పుడు కాలేజీకి వెళ్తారు, ఎప్పుడు చదువుకుంటారు? మీకు పరీక్షలు కూడా దగ్గరకు వస్తున్నట్లున్నాయి. ఇంట్లో ఒక్కదాన్ని కూర్చొని నేను మాత్రం చేసేదేముంది? రేపటి నుండి నాతో పాటు మీ ఇద్దరికి కూడా ఇన్ని బియ్యం పడేస్తాను, ఇక్కడే భోంచేయండి అంది మాణిక్యమ్మ నవ్వుతూ.
ఆ మాటలు ఆశ్చర్యం కలిగించాయి ఆ యువకులిద్దరికీ. ఈవిడ ఇంటి ఓనర్ కాదు, స్వంత తల్లి కన్నా ఎక్కువ అని మనసులోనే అనుకుని పైకి మాత్రం మొహమాట పడిపోయారు. వద్దులేండి మామగారు, పెద్దవారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అని నసిగారు. దాంతో వాళ్ళని మరింత బలవంత పెట్టింది మాణిక్యాంబ. నేనేం కష్టపడతాను, పైగా వంట పని అంటే నాకు ఇష్టం కూడాను. ఆ రోజుల్లో మా ఇంట్లో రోజుకు 10 మందికి తక్కువ కాకుండా భోంచేసేవాళ్ళు. ఇంట్లో ఉన్న వాళ్ళం కాక ఈ 10 మంది పైవాళ్ళు, చుట్టుపక్కలు అన్నం పెట్టమని వచ్చేవాళ్ళు అన్నమాట. అలాంటిది మీ ఇద్దరూ ఎక్కువ అవుతారా? గుండిగలు వార్చి నీ చేతికి ఓ 2 గ్లాసులు బియ్యం వండటం ఓ లెక్కలోదా? మీ చేతికి అమ్మటి వంట రోజూ తినే భాగ్యం కలుగుతున్నదంటే అంతకన్నా అదృష్టం ఇంకేముంటుంది చెప్పండి మా అమ్మగారు. కానీ ఒక కండిషన్, ఉట్టిగా మీ ఇంట్లో భోజనం చేయటం బాగుండదు కనుక పేయింగ్ గెస్ట్లో ఉంటాం. అది పేరుకు మాత్రమే. మేమివ్వబోయేది మీ వంట పదార్థాల్లో ఏ మూలకు సరిపోతుంది అన్నాడు కిషోర్. వండి వడ్డించడం మీకు తృప్తినిచ్చే విషయం అయితే ఇది మా తృప్తి కోసం అన్నాడు రమేష్. అతి కష్టం మీద చివరకు సరేనంది మాణిక్యాంబ. అది వంట సామాను కింద కొద్దిగా ఇవ్వమని అడిగింది. ఆ విధంగా ఆ కుర్రాళ్ళిద్దరూ పర్మనెంట్ గెస్ట్లయిపోయారు. పేరుకు మాత్రం పేయింగ్ గెస్ట్లు. మాణిక్యాంబకు ఇప్పుడు చేతి నిండా పని, మనసు నిండా ఉత్సాహం. ఎక్కడైతే పని ఉంటుందో అక్కడ నిరుత్సాహం, నైరాస్యం ఉండవు. తిష్ట వేసిన స్తబ్దత స్థానంలో పరుగులెత్తే చైతన్యం చోటు చేసుకుంటుంది. పరిశుభ్రంగా వండిన రుచికరమైన భోజనాన్ని తృప్తిగా తిని ఆ కుర్రాళ్ళిద్దరూ పీట మీద నుండి లేస్తుంటే మాణిక్యాంబకు ఎంత తృప్తో. మాణిక్యాంబ ఇంటి సందున పెద్ద బాదం చెట్టుంది. రమేష్, కిషోర్ ఇద్దరూ పెద్ద కర్ర పెట్టి బాదం చెట్టు ఆకులు కొడతారు. అవి తెచ్చి మాణిక్యాంబకిస్తే పట్టిడేసి ఉన్న ఆ ఆకుల్ని తుంచి శుభ్రంగా కడిగి తీరిక వేళలో విస్తర్లు కుడుతుంది ఆమె. ఆ మధ్యాహ్నం అలా విస్తర్లు కుడుతూ కూర్చుంటే ఓ 55 సంవత్సరాల వ్యక్తి గేటు తీసుకుని లోపలికి రావటం కనిపించింది. ఎవరండి అది అంటూ తలెత్తి చూసింది మాణిక్యాంబ. నమస్కారం అమ్మా, నా పేరు విశ్వనాథ్ శాస్త్రి. మాణిక్యాంబ గారంటే తమరే కదూ అంటూ చనువుగా లోపలికొచ్చిన ఆ వ్యక్తికి కుర్చీ చూపించింది మాణిక్యాంబ. చేస్తున్న పని ఆపి వచ్చిన అపరిచిత వ్యక్తి వంక ప్రశ్నార్థకంగా చూసింది. ఈ వీధిలోనే మీ ఇంటికి 4 ఇళ్ల అవతల ఇంట్లో ఉంటానమ్మా నేను. ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ అయ్యి 2 నెలల క్రితమే ఇక్కడికొచ్చాను. నా భార్య కూడా ఉద్యోగస్తురాలు కనుక చెరొక చోట ఉండక తప్పటం లేదు. అతని స్వవిషయాలు అంత ఆసక్తిగా తనకు ఎందుకు వినిపిస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూసింది మాణిక్యాంబ. అందుకే అసలు విషయానికి వచ్చాడు శాస్త్రి గారు.
అమ్మా, మీరేమీ అనుకోనంటే ఒక విషయంలో మీ సహాయం అర్థించడానికి వచ్చాను. నాకు బీపీ, షుగర్, గ్యాస్ లాంటి సర్వరోగాలు ఉన్నాయి. 2 నెలలుగా హోటల్ భోజనం తింటూ అది వంటికి పడక నానా అవస్థలు పడుతున్నాను. ఇంటి భోజనానికి మొహం వాచి ఉన్నాను. మీరు కమ్మటి భోజనాన్ని పరిశుభ్రంగా వండి పెడతారని తెలిసి వచ్చాను. మీరు పచ్చడి మెతుకులు పెట్టినా నాకు అవే పంచభక్ష పరమాన్నాలు. మీ శ్రమకు ఫలితం అంటే బాగుండదు కానీ మిమ్మల్ని మా అక్కయ్యగా భావించి ఆడబడుచు చేతిలో పెట్టినట్లు తృణము పణము ఇచ్చుకుంటాను. నన్ను అపార్థం చేసుకోకండమ్మా అంటూ ప్రాధేయపడటం మొదలుపెట్టారు శాస్త్రిగారు. మాణిక్యాంబ చెవులకు శాస్త్రిగారు ఆదిలో అన్న మాటలు మాత్రమే వినబడ్డాయి. పాపం పెద్ద మనిషి, ఆరోగ్యం సరిగ్గా ఉండక ఇంటి భోజనానికి ఆశపడి వచ్చాడు అని మనసులో అనుకొని ఆయనతో, అదేంటి శాస్త్రి గారు, ఇంత చిన్న విషయానికి మీరు అంతగా ప్రాధేయపడాలా? మా 3 విస్తళ్లతో పాటు మీది ఒకటి. ఇన్ని మెతుకులు ఉడకేయడానికి నేనేమైనా బరువులు మొయ్యాలా, బండల్ని పిండి చేయాలా? కూర్చొని నిమిషాల మీద సునాయాసంగా చేసే పని. మా ఇంటి భోజనం తినడం వల్ల మీ ఆరోగ్యం బాగుపడితే నాకు అంతకన్నా తృప్తే ఉంటుంది. మీరు తప్పక ఈ రాత్రి నుండే భోజనానికి ఇక్కడికి వచ్చేయండి అని ఆప్యాయంగా ఆహ్వానించి ఓ పెద్ద గ్లాసుడు చల్లటి మజ్జిగ తెచ్చి ఇచ్చింది మాణిక్యాంబ. శాస్త్రిగారి ఆనందానికి అవధుల్లేవు. చల్లని తల్లివమ్మ, మీకు బోలెడు పుణ్యం వస్తుంది, ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడతాడు అంటూ తృప్తిగా అక్కడి నుండి వెళ్ళిపోయారు శాస్త్రిగారు. ఇలాంటి వారే మరెందరో వ్యక్తులు, మరెన్నో కారణాలు. మాణిక్యాంబ ఇంటికి భోజనానికి వచ్చేవాళ్ల సంఖ్య రాను రాను పెరిగిపోయింది. లోకం దృష్టిలో ఆ ఇల్లు ఓ పూటకోళ్ల ఇల్లుగా నిలిచిపోయింది. వృద్ధులు, రోగిష్టులు, అనాథలకు మాణిక్యాంబ ముంగిలి ఓ అన్నసత్రం అయింది. వాళ్ళ మనసులలో మాణిక్యాంబ ఓ చల్లని తల్లి, ఆకలి ఎరిగి అన్నం పెట్టే అమ్మ. ఎంతమంది ఏ వేళలో వచ్చినా లేదు కాదు అని అన్నపూర్ణాదేవి. కానీ బయట వాళ్లకు మాత్రం ఆమె ఓ పూటకోళ్ళమ్మ, డబ్బు కాపీన మనిషి. ఒక కొడుకు అమెరికా నుండి, మరొక కొడుకు లండన్ నుండి డబ్బులు పంపిస్తుంటే కాలు మీద కాలేసుకొని కూర్చుని వంట మనిషితో వండించుకొని తినక ఈ మాణిక్యాంబకు ఈ వయసులో ఎందుకో ఈ తాపత్రయం అనుకున్నారు. కొంతమందికి ప్రతిదీ డబ్బుతో ముడిపెట్టడం అలవాటు. అలాంటి వాళ్లకు మనసులోని అనుభూతులు, ఆప్యాయతలు అర్థం కావు. మాణిక్యాంబ ఇంటికి భోజనానికి వచ్చే వాళ్ళు ఇచ్చే నామమాత్రపు డబ్బులు పొయ్యి కింద కట్టెలకు, పొయ్యి మీద వెచ్చాలకు కూడా సరిపోవు. ఆ విషయం అవి ఇచ్చేవాళ్లకు కూడా తెలుసు. మాణిక్యాంబ అతిథులు ఇచ్చే డబ్బును అసలు లెక్క పెట్టుకోదు. ఓ డబ్బాలో పడేసి ఉంచుతుంది. బియ్యం పప్పులు అవసరమైనప్పుడు ఏ రమేష్ చేతిలోనో పెట్టి అవి తెచ్చిపెట్టమంటుంది. డబ్బా ఖాళీ అయినప్పుడు తన బొడ్లోంచి డబ్బులు తీసిస్తూ, ఇందాకెవరో ఇచ్చి వెళ్లారు, డబ్బాలో పడేయటం మర్చిపోయాను అని కావాలని పైకి అంటూ చేతిలో పెడుతుంది.
తను చేస్తున్న పనిలో తనకు బోలెడంత కాలక్షేపం, దాన్ని మించి తృప్తి, ఆనందం దొరుకుతాయి మాణిక్యాంబకు. తన జీవితానికి ఈ వయసులో కూడా ఇంకా ఓ అర్థం, పరమార్థం ఉన్నాయనిపిస్తుంది. గతించిన రోజులు మళ్ళీ తిరిగి వచ్చాయని ఆనందం కలుగుతుంది. కానీ ఈ విషయం లోకానికి ఎలా తెలుస్తుంది? ఎవరి విషయమో ఎందుకు? ఆమె మంచితనాన్ని, స్వభావాన్ని పుట్టినప్పటి నుండి చూస్తున్న ఆమె పిల్లలే ఆమె గురించి తెలుసుకోలేకపోయారు. లండన్ నుంచి చిన్న కొడుకు ఓ రోజు ఉత్తరం రాశాడు. అందులో క్షేమ సమాచారాలు లేవు, అన్నీ సాధింపులే. అమ్మా, నువ్వు ఈ మధ్య దారిన పోయే వాళ్ళందరికీ భోజనాలు పెట్టి మనింటిని ఓ పూటకోళ్ళిల్లుగా మార్చావని తెలిసింది. ఈ వయసులో ఇలా అన్నం అమ్ముకొని డబ్బు సంపాదించాల్సిన కర్మ నీకేమిటమ్మా? నీ మూలంగా మా పరువు పోతుంది. నువ్వు ఇలా చేస్తే నిన్నేదో మేం బాధలు పెడుతున్నామని లోకం మమ్మల్ని ఆడిపోసుకుంటుంది అంటూ నిష్ఠురాలు రాశాడు. ఆ ఉత్తరం చదివి అదోలా నవ్వింది మాణిక్యాంబ. ఎంత పెద్ద చదువులు చదివి ఎన్ని దేశాలు తిరిగినా మనిషిని అర్థం చేసుకునే విద్య మాత్రం మీకు అలవడలేదురా అన్న భావం తొణికిసలాడింది ఆ నవ్వులో. నిజమే మరి, ఆ విద్య రావాలంటే స్పందించే హృదయం ఉండాలి, ఆలోచించే మనసు ఉండాలి, అర్థం చేసుకోగల ఓపిక, తీరిక ఉండాలి. ఈ అల్ట్రా మోడర్న్ సొసైటీలో మనుషులు యంత్రాలుగా మారుతున్న ఈ స్పీడ్ యుగంలో మనుషులకు అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, అసలు వస్తాయా అని. ఇదండి పూటకూళ్ళమ్మ కథ. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను వాణిగారి కథావాణి యూట్యూబ్ ఛానల్లో మీరు వినవచ్చు. కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో కథావాణి యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది. తప్పకుండా ఆ ఛానల్ని కూడా విజిట్ చేసి ఎన్నో మంచి మంచి కథలను విని ఆనందిస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.